నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యమైన వార్తలలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం అంతా ఒకవైపు వరదలు నిన్నటిదాకా, ఇప్పుడు బురద రాజకీయాలు నడుస్తున్నాయి. దాంతోపాటు ఇటు పక్కన యూరియా కొరతతో రైతులు అల్లాడుతుంటే రాజకీయంగా మూడు రోజుల నుంచి వేడి వాడి చర్చలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సాక్షిగా నిన్న మొన్న ఇవాళ తెల్లారి గంటల దాకా. దాంతోపాటు ఇవాళ కల్వకుంట్ల కవిత మరొక బాంబు పేల్చింది. ఒక రకం చెప్పాలంటే ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా విశ్వదాభిరామ వినురవేమ అంటారు కదా, అట్లానే కల్వకుంట్ల కుటుంబంలో కుటుంబ కథా చిత్రం నడుస్తుంది. ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఈ హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి. కనుక మన వినాశకాలే విపరీత బుద్ధి అని ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఏ పార్టీకైనా కొన్ని కష్టకాలాలు వస్తాయి. అది ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీకి వచ్చింది కొద్ది రోజుల క్రితం, చాలా రోజుల క్రితం మనకు సంజయ్ గాంధీ, రాజీవ్ గాంధీ వచ్చిన తర్వాత, సంజయ్ గాంధీ చనిపోయిన తర్వాత కుటుంబ కలహాలు వచ్చినాయి. అట్లానే తెలుగుదేశం పార్టీలో వచ్చినాయి, లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్టీ రామారావు కష్టాలు వచ్చినాయి. అట్లానే ఇప్పుడు ఇవన్నీ కూడా చూసుకుంటే ఇవాళ కల్వకుంట్ల కుటుంబ కథా చిత్రంలో అధికారం కోల్పోయి గత ఇరవై ఒక్క నెలలుగా ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ గుండెల మీద కుంపట్లాగా ఇవాళ కుటుంబ కథా చిత్రం తయారైంది. ముఖ్యంగా ఈ గత వంద రోజుల ఈ ఎపిసోడు కొనసాగుతుంది, తొంభై రోజులు వంద రోజులు కొనసాగుతుంది. శిశుపాలను తప్పుల్లాగా వంద నిండితే కనుక మరి కవితను బయటకు పంపిస్తారా లేదా అనేది జరుగుతుంది. ఇవాళ కవిత మరొక బాంబు పేల్చింది. ఏమనంటే ఈ మొత్తం కాళేశ్వరం అవినీతిలో కారణం ఏమిటంటే స్పష్టంగా harish rao, సంతోష్ ఇద్దరు పాత్ర ఉన్నది. వాళ్ళు మామకు తెలవకుండా harish rao, పెద్దనాన్నకు తెలవకుండా సంతోష్ కుమార్ ఇద్దరు కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు, కాళేశ్వరంలో అవినీతి చేశారు. కానీ దేవుడు, కేసీఆర్ దేవుడు ఆనాటి నుంచి అదే మాట కదా ఆమె, కేసీఆర్ దేవుడు, దాని చుట్టూ దయ్యాలు ఉన్నాయి. ఆ దయ్యాల సంగతి మొన్నటిదాకా సస్పెన్స్గా ఉండే, మొదలు అన్ననే అనుకున్నాం, అన్న కోసం అధికారము ఆస్తుల కోసం అన్నతో గొడవ అనుకున్నాం, అది పోయింది. ఇప్పుడు వరుసగా ఒకటి ఇంకొకటి ఎపిసోడ్ చూసుకుంటే పోయిన జూన్ నుంచి మే నుంచి మొదలైంది ఇది. మే అంటే జూన్, జూలై, ఆగస్టు తొంభై రోజులు, ఈ వంద రోజులకు నిండుతుంది. మరి ఇవాళ ఫామ్ హౌస్ వేదికగా ముఖ్య నాయకులతో కేసీఆర్ సంప్రదింపులు చేస్తూ పదకొండు గంటలు నడిచింది. పదకొండు పన్నెండు గంటలు కావస్తుంది ఇప్పటికే. మరి పన్నెండు గంటల తర్వాత కూడా అటు కూతుర్ని విడిచిపెట్టుకోలేక, ఇటు పార్టీని విడిచిపెట్టుకోలేక, పార్టీ భవిష్యత్తు ఆలోచిస్తూ ఏం చర్యలు తీసుకుందామనే ఆలోచనతోనే కేసీఆర్ గారు ఉన్నారని అనిపిస్తుంది మనకైతే. ఇందులో ఎవరి పాపం తిలా పాపం తిలా తలా పిడకడు అన్నట్టు కుటుంబంలో ఆయన కుటుంబ ప్రేమతో వీళ్ళందరినీ చేరదీస్తే నాలుగు కారు చక్రాలు నాలుగు చక్రాలలాగా స్టీరింగ్ ఏమో కేసీఆర్ చేతిలో ఉందనుకుంటే స్టీరింగ్ కూడా పట్టుదప్పిపోతుంది అనిపిస్తుంది. స్టీరింగ్ కేసీ కేసీఆర్ చేతిలో ఉంటే నాలుగు టైర్లలాగా కారుకి స్టెప్ని ఇంకోటి ఎవరైనా ఉండాలి, కానీ నాలుగు టైర్లలాగా అయితే harish rao, కేటీఆర్, అట్లానే కవిత, సంతోష్ రావు ఈ నాలుగు చక్రాలు అనుకుంటే నాలుగు చక్రాలు ఒకటి పంచర్ అయిందని నేను అనుకుంటున్నాను. ఆ నాలుగు చక్రాలు సరిగ్గా ఉన్నప్పుడు పార్టీ నడుస్తుంది కదా. అట్లాగే గత మే ఇరవై ఐదు నుంచి మొదలైన ఎపిసోడ్ లేఖ ఎవరు రాశారు అని చిదంబరం రహస్యంతో మొదలైంది. ఆనాడు లేఖ రాసింది అయితే నువ్వు రాసింది నువ్వైనా సరే, లేకపోతే తీసుకున్న మీ తండ్రి గారు, లేకుంటే మధ్యన కొరియరో ఎవరో బయట పెట్టాలి కదా అని మనలాంటి వాళ్ళు మాట్లాడినాం. ఆ తర్వాత కొద్ది రోజులకు మళ్ళీ సర్దుమణుగుతుంది అనుకున్న క్షణం క్షణంలో మరి కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపడం, దాని మీద ధర్నా ఒక సీన్ నడిచింది. ఇందిరా పార్కు వేదికగా కేసీఆర్కి నోటీసులు పంపుతారా అని ధర్నా ధర్నా చేశారు. ఆ తర్వాత బీసీల గురించి ధర్నా ఒకసారి చేశారు. ఇప్పుడేమో మళ్ళీ ఒకసారి అమెరికాకు వెళ్ళిన తర్వాత మరో బాంబు ఇక్కడ వెళ్ళింది ఏంటంటే సింగరేణి కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షుడిగా ఆమెను తొలగిస్తూ కొప్పుల ఈశ్వర్ని పెట్టడం, దాంతో ఆమె అక్కడి నుంచే స్పందించారు. మళ్ళీ అమెరికా ఎపిసోడ్ మళ్ళీ పునరావృతమవుతుంది. ఇవాళ అమెరికా నుంచి రాగానే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ జాగృతి తరఫున ఈ బాంబు పేల్చేశారు. ఏమనంటే harish rao, సంతోష్ రావు ఇద్దరు కూడా ఈ కాళేశ్వరంలో దోచుకున్న దోచుకున్నారు. అందుకనే కార్య మన కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు మంత్రివర్గంలో స్థానం లేకుండా వారికి చేసిండ్రు, తర్వాత తీసుకున్నారు. అట్లా ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఆనాటి ఆనాటి నుంచే తీసేసిండు, వేరే శాఖలు అప్పచెప్పిండు కానీ ఇరిగేషన్ శాఖ అప్పచెప్పలేదని. కాళేశ్వరరావు అనే పేరు సార్థకం చేసి సార్థక న్యాయమధేయుడుగా పెట్టిన మన నరసింహన్ అప్పటి గవర్నర్ పేరు కూడా బదనాం చేస్తూ ఆయన అవినీతికి పాల్పడ్డాడనే మాట ఇవాళ వస్తున్నది. అందుకని ఏమంటున్నానంటే ఈ ఈ కుటుంబ కథా చిత్రం మరి ఎంతవరకు పోతుంది? మరి ఒకవేళ అది అకమించి వంద తప్పులు శిశుపాలు అయినట్టు వంద తప్పులు పూర్తయినాయా? ఇప్పటికైనా ఆమె సస్పెండ్ చేయకపోతే ఈ పార్టీ నిలబడదనే ఒక విషయాన్ని కూడా మామూలుగా ప్రజలు అనుకుంటున్నారు. రెండోది ఏంటంటే పార్టీ గురించి కూడా చాలా చులకనగా మాట్లాడిండ్రు. ఏమంటే పార్టీ ఉంటే ఏంటి పోతే ఏంటి అని చెప్పి ఆ మాట అన్నారంటేనే అర్థమవుతుంది ఆమెకు పార్టీకి కొన్ని పేగుబంధం లేదు అన్నట్టే. పేగుబంధం ఉంటే ఈ మాట అనకపోయేది అంటున్నాను. ఎందుకంటే ఈ మొత్తం ఎపిసోడ్లో కుటుంబంలోని మొట్టమొదటిగా పార్టీ పెడుతున్నా అని కేసీఆర్ ప్రకటించినప్పుడు ఇద్దరు కూతురు అల్లుడు, కూతురును కొడుకు ఇక్కడ లేరు. అదే అల్లుడైన కే మన harish rao పార్టీ మొదటి నుంచి, పార్టీ ఆవిర్భావం నుంచి ఆయన ఉన్నాడు. పిడికడి మందిలో ఆయన కూడా ఉన్నాడు ఎంబడి, కాకపోతే పిఏగా ఉన్నాడు, ఒక అంతరంగికంగా ఉన్నాడు. ఆ తర్వాత చూస్తే మెల్లమెల్లగా మరి చీమలు పెట్టిన పెట్ట పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు మెల్లమెల్లగా మరి రకరకాల వాళ్ళు దూరిన, అందులో కుటుంబ సభ్యులు కూడా దూరినట్టే లెక్క. సరే, నాకు నాకు బిడ్డ కొడుకు ఎక్కడో అమెరికాలో ఉంటున్నారు, ముసలిది ముసలి మేము ఇద్దరే ఉంటున్నాం, మాకు ఏదే ఏ వేరే ఆశ లేదనే మాట కేసీఆర్ గారు చెప్పారు. తెలంగాణ సమాజం ఆకాంక్షల కోసం పార్టీ పెట్టారు, దాన్ని విజయవంతంగా నడిపించి ఉద్యమం నడిపించి పద్నాలుగేళ్ల తర్వాత దాన్ని సాకారం చేసుకున్నారు, అది వేరే సంగతి. కానీ వాళ్ళ పార్టీ నుంచి మొదటి నుంచి ఆవిర్భావం నుంచి వచ్చిన కార్యకర్తల మనోభావాలు దెబ్బతినవా? ఉంటేంది పార్టీ పోతేంది అంటే కవిత గారికి పేగుబంధం ఉంటే పార్టీతో పోయే తెలంగాణ అస్తిత్వ పోరాటం కోసం పెట్టిన పార్టీ, ఎంతోమంది త్యాగధనులు ఎంతోమంది రక్తము చెమటను ధారపోసి పార్టీని నడిపితే, పార్టీని పునరుద్ధ పార్టీని నిలబెడితే, మరి మధ్యన వచ్చిన ఆమె వాళ్ళ పార్టీ ఉంటేంది పో ఉంటేంది పోతేంది అనే మాట మాట్లాడుతున్నారంటే పార్టీ పట్ల ఆమెకు సరైన అవగాహన లేదని ఒక మాట వస్తుంది అంతే. కనుక జాగృతి పెట్టి ఉద్యమంలో మధ్యన వచ్చినా సరే ఉద్యమ సమయంలో తెలంగాణ జాగృతి అనే దాన్ని ప్రేరేపించి సాంస్కృతిక సాంస్కృతికంగా తెలంగాణ ప్రజలు చైతన్యపరిచి బతుకమ్మ పాటను బతుకమ్మ పండుగను ఒక ఐకాన్గా మార్చిన ఘనత ఆమె తప్పనిసరి కాదనలేదు. కానీ పార్టీ నిర్మాణం నుంచి మొదటి నుంచి ఉంటుంటే ఈ పార్టీ పోతే ఏంది ఉంటేంది అని మాట అనకపోయేది అంటున్నారు. ఇప్పటికైనా సరే ఆమెను ఇంకా మరింత ఉపేక్షిస్తే పార్టీకి నష్ట జరగాల్సిన నష్టం ఇప్పటికే జరిగింది, మరింత నష్టం జరగకముందే ఆమెను పార్టీలోని సాగనంపితే మంచిదనే ఒక మాట వస్తుంది. హరీష్ రావుకు, కేటీఆర్కు, మనకు సంతోష్ రావుకు ఉన్న ఏదైతే పలుకుబడి మరి మెల్లమెల్లగా సన్నగిలుతూ ఏదైతే ఇటు పక్కన కవితకు గండంగా తయారవుతుంది కనుక కవిత మాటలకు ఖచ్చితంగా పార్టీ చర్య తీసుకోకపోతే రేపటి నుంచి పార్టీ శ్రేణులే కవిత వైపు కవిత మీద తిరగబడే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను. ఈ సంక్షోభం నుంచి మరి కేసీఆర్ గారు ఎట్లా గట్టెక్కుతారో మీరు చూద్దాం ఏమైనా ఏం జరుగుతుందో.